మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల సాగు నీటి రైతుల వరప్రదాయిని అయిన Singa Samudram సాగు నీటి కాలువల పూడికతీత పనులు Singa Samudram కనెక్టింగ్ కాలువల పూడికతీత చైర్మన్ ఒగ్గు బాలరాజు యాదవ్, బోప్పపూర్ సర్పంచ్ కొండాపురం బాల్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. రెండు కిలోమీటర్ల మేర హిటాచి జేసీబీ మిషన్ తో తీసే పనులను ప్రారంభించారు. సాగునీటి కాలువల పూడికతీత పనుల కోసం రైతులు ఎకరాన వెయ్యి రూపాయలు ఇవ్వాలని నిర్ణయించడం జరిగిందని ఒగ్గు బాలరాజు యాదవ్ తెలిపారు. కాలువ పూడికతీత సమయంలో ఎకరాన వెయ్యి రూపాయలు ఇవ్వాలని, ఇప్పుడు ఇవ్వకుంటే వడ్లు కాంటా వేసే సమయంలో ఎకరాన రెండు వేల రూపాయలు కొనుగోలు కేంద్రంల వద్ద డబ్బులు తీసుకోవడం జరుగుతుందని రైతులు నిర్ణయించినట్లు ఒగ్గు బాలరాజు యాదవ్ తెలిపారు. రైతుల సమిష్టి సహకారంతో సాగు నీటితో పంటలు పండించుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో బోప్పాపూర్ ఉప సర్పంచ్ వంగ బాపురెడ్డి, మాజీ నీటి సంఘం అధ్యక్షుడు బాలయ్య గారి గోపాల్ రెడ్డి, Challa Mahender Reddy, GD Raju Yadav, Gudi Vitthal Reddy Voladri, Narayana Reddy, Penjarla Sattaiah Yadav, Gudi Satyam Reddy, youth Congress మాజీ మండల అధ్యక్షులు బుచ్చిలింగు సంతోష్ గౌడ్, ఇట్టం అంజయ్య యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.